అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. వీటిని చామగడ్డలు అంటారు. నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. అబ్బబ్బా, చామగడ్డల పులుసు అంటే పులుసు కదండి బాబు, ఎంత రుచిగా ఉంటుందో, చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో అయితే నేను ఒక మూడు బెండకాయలు, చిన్న చిన్నవి ఒక నాలుగైదు వంకాయలు కూడా వేస్తున్నాను. అలా వేస్తేనే పులుసు బాగుంటుంది. కుట్టు చామదుంపల కన్నా అందులో ఏదైనా కలుపు కట్టుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ తాలింపుకి మెంతులు, రెండు ఆవు గింజలు, కరివేపాకు. పులుసు కాబట్టి మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడైనా పులుసులో మీరు మెంతులు వేయడం మర్చిపోవద్దు. అలా మెంతులు వేయడం వల్లే పులుసు అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో అయితే నేను ఈరోజు ఏమీ వేయట్లేదు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మీకు తెలిసిందే కదా, ఏ పులుసులో అయినా నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి ఆడిన పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటాను. తర్వాత ఉల్లిపాయ వేసానండి. అవి వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసాను. చక్కగా ఉల్లిపాయ అనేది బాగా మగ్గ పెట్టేద్దాం. పెద్ద సైజు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. అబ్బబ్బా, ఏమన్నా ఉందండి పులుసు, తింటేనే తెలుస్తుందండి, అది అమృతంలా ఉంది. ఒక్కసారి ట్రై చేసి తిని కామెంట్లో చెప్పండి. టేస్ట్ అంటే మామూలుగా లేదండి బాబు, మామూలుగా లేదండి బాబు. ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. చక్కగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నేను బెండకాయ, వంకాయ వేసానండి. దుంపలు అయితే ఉడిపోయినాయి కాబట్టి బెండకాయ, వంకాయ బాగా మగ్గాలి. అలా మగ్గితేనే మనం పులుసు పోస్తాం కాబట్టి ఇంకా పులుసులో పులుపు పడుతుంది తప్ప ఉడకవలసిన పని ఏమి ఉండదు. ఏమైనా ఉందండి బాబు పులుసు అనేది. చిన్ని స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. లేదంటే మీరు నాన్ వెజ్ తినేదైతే ఎండ్రాయిలు, ఎండు చేప ఇలాంటివి వేసుకుని పెట్టుకుంటే ఈ శామదుంపల పులుసు అనేది ఏమన్నా ఉంటుందండి. ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. నేను ఇదే చామదుంపల పులుసు చాలా రకాలుగా పెడతాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా, ఒకసారి ఉల్లిపాయ ముద్ద నూరి పెడతాను, ఒకసారి గుడ్లు ఎండ్రాయిలు వేసి పెడతాను. ఇదే శామదుంపల్నే ఒక నాలుగైదు రకాలుగా పెట్టుకోవచ్చండి పులుసు. దేనికి దానికి రుచి అనేది పెరుగుతుంది. నాన్ వెజ్ చేసి పెడితే ఆ రుచి వేరేగా ఉంటుంది, వెజ్ వేసి పెడితే ఈ రుచి వేరేగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. దేనికి అదే, ఏది తినేవాళ్ళకి అదే రుచి చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఈ పులుసు చాలా బాగుంది. వంకాయ బెండకాయ మగ్గిన తర్వాత కారం సరిపడగా వేసుకున్నాను నేను. కారం సరిపడగా వేసిన తర్వాత ఉడకబెట్టుకున్న చామదుంపలు వేసాను. అవి కూడా చక్కగా ఉప్పు కారం పట్టేసినాయి. తర్వాత నేను తీసుకుని చింతపండు పులుసు పక్కన పెట్టిన పులుసు పోసి నా పులుపుకు తగ్గట్టు నేను పోసుకునే పులుసుకి నాకు ఎంతైతే చిక్క కావాలో అంత వాటర్ పోసాను. ఎందుకంటే అది ఉడికి దగ్గరికి రావాలి కదా, పులుపు అనేది అన్నిటికి పట్టాలి. ఇందులో చిన్ని బెల్లం ముక్క వేసానండి. తర్వాత అదిగో మెంతులు జీలకర్ర పొడి వేసాను. మెంతులు జీలకర్ర పొడి వేసి చిన్న బెల్లం ముక్క వేసాను. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, పులుసు అనేది ఈ చిక్కదనం ఉండాలి. ఈ చిక్కదనం ఉంటేనే చామదుంపల పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే మా ఛానల్లో లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పులుసు మాత్రం పెట్టుకుని కామెంట్లో చెప్పండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. Bye friends.